నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల నలభై మూడు. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఆందోళన అనేది మనిషి కష్టాన్ని ఆపకపోగా ఉన్న బలాన్ని హరిస్తుంది. అరయ ఆందోళననునది అలుముకున్న కష్టము ఆపకపోగాను కలిగియున్న యించుక బలమున్ కూడా హరించివేయు మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.